బిఆర్ఎస్ హయాంలో సదాశివపేట మున్సిపాలిటీ అభివృద్ధి శూన్యమని కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షుడు మునిపల్లి సత్యనారాయణ అన్నారు. శుక్రవారం పట్టణంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత 10 ఏళ్ల బిఆర్ఎస్ ప్రభుత్వ పాలనలో సదాశివపేట మున్సిపాలిటీని ఉద్ధరించింది ఏమీలేదని, అభివృద్ధిని కాంగ్రెస్ అడ్డుకుంటుందని గాలి మాటలు మాట్లాడుతున్నారని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల సంక్షేమానికి, రాష్ట్ర అభివృద్ధికి కృషి చేస్తుందన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారాధ్యంలో రాష్ట్రంలో అనేక సంక్షేమ పథకాలను అమలు చేస్తుందని, మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం, గ్యాస్ సిలిండర్ను 500 రూపాయలుకే అందించడం, గృహ జ్యోతి ద్వారా 200 యూనిట్ల కరెంటు ఉచితంగా ఇవ్వడం, పేద ప్రజలకు సన్నబియ్యాన్ని పంపిణీ చేయడం వంటి ప్రజల మేలు కోసం అనేక కార్యక్రమాలు చేపట్టిందని వివరించారు. బిఆర్ఎస్ పాలనలో భూదందాలు, అక్రమాలు జరిగాయని అన్నారు. అభివృద్ధి జరిగిందంటే అది జగ్గారెడ్డి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు సంగారెడ్డిలో ఐఐటి, ప్రభుత్వ మెడికల్ కాలేజ్, నూతన కలెక్టరేట్ భవనం వంటి ద్వారా సంగారెడ్డి ప్రాంతం అభివృద్ధి పథంలో నడిచిందని తెలిపారు. చింతా ప్రభాకర్ రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలిచిన సదాశివపేట ప్రాంతంలో అభివృద్ధి జరిగిందేంటని ప్రశ్నించారు. పట్టణంలో అభివృద్ధి చేస్తామని చెప్పుకుంటున్న ప్రభుత్వ ఆసుపత్రి ప్రజలకు ఏమాత్రం ఉపయోగకరంగా లేని సిద్ధాపూర్లో ఏర్పాటు చేయడంతో ప్రజలు ఆసుపత్రికి వెళ్లాలంటే 100 రూపాయలు ఆటో ఛార్జ్ పెట్టుకోవాల్సిన పరిస్థితి ఉందని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రజలకు అందుబాటులో లేని విధంగా పనులు చేపట్టారని ఎద్దేవా చేశారు. పట్టణంలోని వార్డులలో రోడ్లు, డ్రైనేజీలు, తాగునీటి అవసరాలను TPCC working president Jaggareddy, TGEC chairman Nirmala జగ్గారెడ్డిల సహకారంతో ప్రజల అవసరాలను తీరుస్తామని తెలిపారు. అనంతరం మైనార్టీ నాయకులు మాట్లాడుతూ బీఆర్ఎస్ పాలనలో మైనార్టీలకు చేసింది ఏమీ లేదని, వక్ఫ్ బోర్డు ఆస్తులను అమ్ముకున్నారని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వంలో మైనార్టీలకు న్యాయం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో market committee vice chairman Kandi Krishna, మాజీ మున్సిపల్ కౌన్సిలర్ రాయపాడు రమేష్, ఆత్మ కమిటీ డైరెక్టర్ రాములు గౌడ్, నాయకులు విష్ణువర్ధన్ రెడ్డి, శంకర్ గౌడ్, షజ్జీ, ఖలీం, లాల్ బంద్ సత్యనారాయణ, వెంకన్న, బిట్ల ప్రేమ్, వీరన్న, లతీఫ్, రఘు, మధుగౌడ్ తదితరులు పాల్గొన్నారు.
మా ప్రభుత్వము ఏదైతే రేవంత్ రెడ్డి గారు చేస్తున్నటువంటి దాంట్లో పట ఏదైతే మహిళలకు ఉచిత బస్ సౌకర్యము, అదేవిధంగా గ్యాస్ 500కే గ్యాసు, కరెంటు బిల్లు 200 ఉంటే బిల్లు మాపు. మరి ఇంతవరకు భారతదేశంలో కూడా సన్న బియ్యము ఏ నాయకుడు ఇవ్వలేడు. సిరప్ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మరి పేద ప్రజలు ప్రతి ఒక్కరూ సన్న బియ్యాన్ని తింటున్నారంటే మరి వారి యొక్క పుణ్యమే. మరి అదేవిధంగా సిగ్గుండాలని చెప్పడానికైనా కానీ 10 సంవత్సరాల లోపల ఒక రేషన్ కార్డు ఇవ్వనికే ముఖం లేదు మీకు. ఇప్పుడు నిరుపేదలు ఎంత సంతోషంగా ఉన్నారంటే ప్రతి ఒక్క ఇంటికి వారి పెళ్ళైతే వారి కుటుంబం లోపల పక్క జరిపి భార్యాభర్తలకు రేషన్ కార్డు ఇవ్వడం జరుగుతుంది. ప్రజలారా, ప్రతి ఒక్క నిత్యావసర పనికిచ్చేటటువంటి రేషన్ కార్డు ఇది. ముఖ్యంగా మీతో కోరేది ఒకటే, మరి ఇందిరమ్మ ఇండ్లు పేదవారికి 5 లక్షల రూపాయలు, 5 లక్షల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది 60 గజాల లోపల ఉన్న వారికి. మరి మా రేవంత్ రెడ్డి గారు పార్టీలకు అతీతంగా ఇవ్వాలని చెప్పేసి ప్రతి కాంగ్రెస్ కార్యకర్తకు చెప్పడం జరిగింది. అదేవిధంగా సదాశివపేట పట్టణంలో కూడా 240 ఇండ్లు పార్టీలకు అతీతంగా మేము ఇవ్వడం జరుగుతుంది. మరి మీరేమంటున్నారు? మీకు ఏమైనా ఉండాలి అర్థము. 40% మాకు ఇమ్మని చెప్తున్నారు. పార్టీలకు అతీతంగా మా ముఖ్యమంత్రి చెప్పినప్పుడు మరి పార్టీలకు అతీతం మీకు అవసరం ఏమొచ్చింది? మేము పార్టీలు చూడట్లేదు.
మేము గుర్తింపు కోసము మా జిల్లా మంత్రి దామోదర్ రాజనరసింహ, అదేవిధంగా తూర్పు జయప్రకాష్ రెడ్డి గారు, అదేవిధంగా నిర్మలా జగ్గారెడ్డి గారి నాయకత్వంలో కూడా ప్రతి కాంగ్రెస్ కార్యకర్త ముందుండి పనిచేయడం జరుగుతుంది. మరి గుర్తింపు అంటే ప్రజలారా, తెలంగాణ ఇచ్చింది ఎవరు? సోనియా గాంధీ. మరి అదేవిధంగా మరి ఐఐటి మన విద్యార్థుల గురించి, మన పిల్లల భవిష్యత్తు గురించి తెచ్చింది ఎవరు? జగ్గారెడ్డి దామోదర్ రాజనరసింహ. మీ గుర్తింపు ఏమో చెప్పండి. అదేవిధంగా సంగారెడ్డి లోపల కలెక్టర్ ఆఫీస్, మరే విధంగా కోర్టు, మరి మెడికల్ కాలేజ్, ప్రభుత్వ మెడికల్ కాలేజు మా కొట్లాడి నిరాహార దీక్ష చేసి మా జగ్గారెడ్డి నాయకత్వంలో కూడా, దామోదర్ రాజనరసింహ నాయకత్వంలో కూడా తేవడం జరిగింది. మరి ఇన్ని మేము మీ గుర్తింపుగా చెప్తున్నాము. మీ గుర్తింపు ఏమో చెప్పండి. డబ్బులు తెచ్చినాము, డబ్బులు తెచ్చినాము, డబ్బులు అడిగలు తెచ్చినాము. మీరు గుర్తుపెట్టుకోండి. ఇంకో మాట చెప్తున్నాను, ముఖ్యంగా పట్టణ ప్రజలకు.
పేపర్గా అది ఏమంటే ఇచ్చుడు తక్కువ గిచ్చుడు ఎక్కువ ఇలా టీఆర్ఎస్ పార్టీది. గతంలో మైనార్టీలు కూడా రూలింగ్ రావడానికి కేసీఆర్ ఇందిరమ్మ పేరు చెప్పుకొని రూలింగ్లోకి వచ్చారు వీళ్ళు. వాళ్ళు మంచిగా చేయలేదని ఆ రోజు నుంచి ఈ రోజు కూడా ప్రజలకు చేసింది ఏం లేదు. మైనార్టీకి ఇస్తాం 12% రిజర్వేషన్ అని, 12% రిజర్వేషన్ కాదు కదా, ఉన్న 4% రిజర్వేషన్ కూడా కాపాడలేని పరిస్థితి వీళ్ళది, టీఆర్ఎస్ వాళ్ళది. మైనార్టీస్లకి ఈరోజు లక్షల ఎకరాల భూమి తెలంగాణలో ఉంటే ఉన్నది, అటువంటి భూమిని కాపాడలేదు టీఆర్ఎస్ పార్టీ. 10 ఏళ్ల కాలంలో వాళ్ళు రాజకీయంలో ఉన్న సీఎం 10 ఏళ్ళ నుంచి 9 ఏళ్ళ నుంచి మన వక్ఫ్ బోర్డుకి లాగేసిండు. కింద లోయర్ కోర్టు నుంచి సుప్రీంకోర్టు వరకు కేసులు నడుస్తున్నాయి. వక్ఫ్ బోర్డు ఒక్క వక్ఫ్ బోర్డు రికార్డు కూడా కోర్టులో సబ్మిట్ చేయకుండా లక్ష ఎకరాల కేసులు ఇంచుమించు ఓడిపోయారు. దీనికి కారణం టీఆర్ఎస్ పార్టీ కాదా? మీరు చేసింది ఏమి? ప్రజలకు ఇచ్చింది కొంచెం, గిచ్చుడు ఎక్కువ. మైనార్టీలకు వక్ఫ్ బోర్డు నుంచి జ్యుడిషియల్ పవర్ ఇస్తామన్నారు, మైనార్టీకి జ్యుడిషియల్ పవర్ ఇవ్వలేదు. ప్రతి కాలేజీలో కానీ ఎక్కడ కానీ ఉర్దూ మీడియం అపాయింట్మెంట్ కూడా వీళ్ళు చేయలేదు. మొన్న వచ్చి రేవంత్ రెడ్డి అపాయింట్మెంట్ ఉర్దూ మీడియం స్కూల్లో ఉర్దూ మీడియంకు అపాయింట్మెంట్ ఇచ్చాడు. మీరు తెలుసుకొని మాట్లాడుతున్నారా, తెలియలేకుండా మాట్లాడుతున్నారా? ఇంకా చెప్పుకోవడానికి మళ్ళీ ఇంకా ముందునే ఇంతే పేపర్ ముఖంగా మీకు చెప్పడం ఏంటంటే, మీరు ప్రజలకు మభ్యపెట్టి మీరు ఏదో జూటమాటలు చెప్పి పూట కడపడానికి మాట్లాడతారు తప్ప ప్రజలకు మేలు మాత్రం చేయరని మాకు తెలుసు. ప్రజలకు కూడా అర్థమైంది మీరు ఏం చేస్తున్నారని. అందుకే ప్రజలు మీకు ఓటేగా మూల కూర్చోబెట్టారు. ఇదే పేపర్ ముఖం తెలియజేస్తుంది.
बरकातहू। आज प्रेस मीट लगाने का मकसद सदाशिवपेट टाउन पार्टी के तरफ से, कांग्रेस की तरफ से कल जो बीआरएस के लीडर्स जो बात कर रहे हैं कल म्युनिसिपल चेयरमैन, वाइस चेयरमैन और माइनॉरिटी के दावेदार बोलने वाले लोग, मैं उनको यही बोल रहा हूँ, आपके चिंता प्रभाकर साहब टीडीपी के दौर से बोलता हूँ, जो सदाशिवपेट में जो ईदगाह की ज़मीन के वास्ते मुसलमानों से खिलवाड़ नहीं करे, खेले नहीं। आज जो ईदगाह की ज़मीन है उसको गिलाने वाले का नाम जनाब मरहूम फरीदुद्दीन साहब, साबिका सीएम वाईएस राजशेखर रेड्डी साहब की बदौलत और फरीद साहब की बदौलत आज सदाशिवपेट में ईदगाह की जो जगह है। मैं ये बोल रहा हूँ कि आप लोग बोलते चिंता प्रभाकर साहब ले, चिंता प्रभाकर साहब ले, आप लोग खाली वक्फ बोर्ड के ज़मीना सदाशिवपेट में बेचने वालों का नाम चिंता प्रभाकर के कारकुन का, मैं नामा तो नहीं लेता उन लोगों के ना, सबको मालूम है, उन लोग सुन रहे भी तो उनको मालूम होता है। एसए गार्डन के बाद वक्फ बोर्ड की लाइन नरसापुर में रजिस्ट्रेशन कराने वाले चिंता प्रभाकर के खास आदमियाँ। ये चिंता प्रभाकर साहब क्या है, कौम के ज़मीना बेचने वाला चोरों को लेके फिरते। कल बोल रहे दावा दे रहे कर रहे उन लोग कल प्रेस मीट में, माइनॉरिटीज़ को बीआरएस गवर्नमेंट ये करी, बीआरएस गवर्नमेंट कुछ नहीं करी, पूरे तेलंगाना के माइनॉरिटीज़ के साथ जज्बात से खेली। 4% की जगह 12% तमिलनाडु की शक्ल में करता हूँ बोलते केसीआर साहब। ये झूठे वादे करके मुसलमानों का वोट बैंक यूज करे हैं केसीआर साहब, बीआरएस पार्टी। मैं ये खबरदार, जो वक्फ बोर्ड के लाना बेचने सदाशिवपेट में आज भी चल रहा वक्फ बोर्ड के लाना बेचने। हम गुज़िश्ता कब्रिस्तान, सदाशिवपेट के कब्रिस्तान की ज़मीन पूरे सारे मुसलमान देखे, हमारे हिंदू भाई भी देखिए गलत है बोल रहे, पूरा मीडिया में भी आया वो ज़मीन सर्वे कराकर, जग्गा रेड्डी साहब सर्वे कराकर ज़मीन हासिल करे हैं मुसलमानों के कब्रिस्तान की ज़मीन। जब भी इलेक्शन से पहले चिंता प्रभाकर साहब नहीं रोके, आप लोग नहीं रोके सर्वे होने के लिए। जब सर्वे के लिए आए तो सर्वे की नोटिस दिए, तो नोटिस पे सर्वे कराने के से चिंता प्रभाकर साहब रोके। मैं यही बोल रहा हूँ, अब आप लोग बोल रहे कांग्रेस गवर्नमेंट कुछ नहीं करी, कुछ नहीं करी।